నమస్తే, M NEWS కు స్వాగతం. SBSR చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు సత్తిబుల్లి స్వామిరెడ్డి తమ ఆర్తమూరు గ్రామంలో ప్రతి నెల మూడవ శనివారం రాజమహేంద్రవరానికి చెందిన డాక్టర్ అల్లూరి రామలింగయ్య హోమియో వైద్యశాల డాక్టర్లచే నిర్వహించే ఉచిత హోమియో నూట అరవై ఆరవ మెడికల్ క్యాంపును ఆర్తమూరు గ్రామంలోని తమ లైబ్రరీ వద్ద ట్రస్ట్ చైర్మన్ సత్తి బుల్లిస్వామిరెడ్డి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ దూలం పద్మ వెంకన్నబాబు తమ ట్రస్ట్ సభ్యులు హోమియో వైద్యులతో కలిసి ప్రారంభించారు. MANDAPETA మండలం ఆర్తమూరు గ్రామంలో SBSR చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి నెల మూడవ శనివారం రాజమహేంద్రవరానికి చెందిన డాక్టర్ అల్లూరి రామలింగయ్య ప్రభుత్వ హోమియో వైద్యశాల డాక్టర్ల సహకారంతో ఉచిత హోమియో వైద్య శిబిరాలను నిర్వహిస్తున్న S B S R S B S R charitable trust chairman Satti Bulliswami Reddy. ఇక అందులో భాగంగా నూట అరవై ఆరవ ఉచిత హోమియో మెడికల్ క్యాంపును ఈ రోజు కేశవరం గ్రామానికి చెందిన ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ దూలం పద్మ వెంకన్నబాబు తమ ట్రస్ట్ వైస్ చైర్మన్లు సత్య లక్ష్మణరెడ్డి, సత్యనారాయణ రెడ్డి, సలహా మండలి సభ్యులు కోనాల సత్తిరెడ్డి, హోమియో వైద్యులు పూజా శ్రీదేవి, హేమలత, సునీత, పద్మావతిలతో కలిసి మెడికల్ క్యాంపును ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎస్బీఎస్ఆర్ ట్రస్ట్ సభ్యులు తాడి కోదండరామరెడ్డి మాస్టర్, ఉదయగిరి ఆంజనేయులు, సత్యగోపాలరెడ్డి, చిర్ల వెంకటరెడ్డి, ద్వారంపూడి వెంకటరెడ్డి, తాడి శ్రీనివాసరెడ్డి, కేబీఎస్ఎన్ రాజు, జీవీఎస్ఎన్ మూర్తి, వెలగల శివారెడ్డి, చిర్ల రామకృష్ణారెడ్డి, తాడి సుబ్బిరెడ్డి, ఓగిరెడ్డి రామారెడ్డి, చింతా వెంకటకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చిన్నజీయర్ జిఆర్ స్వామి గారి పుట్టినటువంటి అర్తమూరు గ్రామంలో ఇటువంటి పుణ్యక్షేత్రంలో ప్రజలకు సేవ చేసే భాగ్యం తండ్రి సమానులు బుల్లిస్వామిరెడ్డి గారికి లభించడం చాలా ఆనందదాయకం. మరి ఇటువంటి గ్రామంలో ఆ భగవంతుడు ఆయనకు అన్ని రకాలుగా పేదవారికి, ప్రజలకు సేవ చేయమని ఆజ్ఞాపించటం, మరి అది వారు క్రమం తప్పకుండా ఎంత బిజీ అయినా కూడా సేవా కార్యక్రమాలకు లోటు లేకుండా తగినటువంటి సిబ్బందిని ఏర్పాటు చేసి మరి ఈ చక్కటి కార్యక్రమాలు చేస్తున్నందుకు ఈరోజు ఈ నూట అరవై ఆరవ క్యాంపును నిర్వహిస్తూ దాన్ని ప్రారంభించడానికి మరి మమ్మల్ని ఆహ్వానించినందుకు చాలా సంతోషం. మరి గతంలోనే ఈరోజు ఈ చైర్మన్ పదవి ఉన్నదని చెప్పి అనుకుంటే, మరి గతంలో ఏమీ లేనప్పుడే ఒక క్యాంపును నన్ను పెద్ద మనసుతో ఆహ్వానించి ఓపెన్ చేయించడం మీకు కృతజ్ఞతాభావంగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, మీరు చేసే సేవా కార్యక్రమాల గురించి చెప్పాలంటే ఎన్నో మరెన్నో. మరి చక్కటి ఈ గ్రామంలోనే సుమారుగా వృక్షారామం అని చెప్పేసి మరి ఎక్కడా లేని విధంగా ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి మరి అందరూ ఎంతోమందికి ఎక్కడికి వెళ్ళినటువంటి తీరని దైవ ఆధ్యాత్మిక శాంతిని పొందడానికి అక్కడ ఏర్పాటు చేసిన వృక్షారామం చాలా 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 ప్రయోజనకరంగా ఎంతోమంది భక్తులకు మరి అనువుగా ఉండటమే కాకుండా, ఇక్కడ కొలువై ఉండటమే కాకుండా మరి నూట అరవై ఆరవ క్యాంపు నిర్విరామంగా జరుగుతుందని చెప్పేసినప్పుడు ఇక్కడ పెద్దలు చెప్పినప్పుడు మరి వారి యొక్క సేవా కార్యక్రమం చేయటమే కాకుండా అది ఎంతో నిబద్ధతతో చక్కగా ఒక క్రమశిక్షణతో ప్రజలకు మంచి సేవలు అందినందుగాను మరి వివిధ గ్రామాల్లో పదమూడు సెంటర్ల్లో కుట్టు మిషన్ల ఏర్పాటు కానీ అనేక రకమైన సేవా కార్యక్రమాలు కానీ చేయడం, మరి అప్పట్లో మా కేశవరం గ్రామంలో కూడా కుట్టు శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేసి మరి చక్కగా పది మందికి శిక్షణ ఇస్తున్నటువంటి బులిస్వామిరెడ్డి గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ,
ఆసుపత్రి వారి సహకారంతో ఇక్కడ నిర్విఘ్నంగా నిర్వర్తించుకుంటున్న ఈ కార్యక్రమానికి మా మిత్రులు తూర్పుగోదావరి జిల్లా గ్రంథ గ్రంథాలయ చైర్మన్ గారు అయిన గారికి స్వాగతం చెప్తూ, మరి చిన్నతనం నుండి దూలం ఆనందరావు గారు స్నేహితుడివి, వెంకన్నబాబు గారు నాన్నగారు వారి గంట వయసులో చిన్న అయినా మేము మేమందరూ ఒక ట్రూపు ఒక బృందంగా ఉండి నలభై గత నలభై సంవత్సరాల నుంచి నుంచి కార్యక్రమానికి ఇచ్చేసినందుకు వారికి ధన్యవాదాలు చెప్తూ తర్వాత కార్యక్రమం జరిపించవలసిందిగా మాస్టర్ గారు.
SBSR చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈరోజు ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవానికి మమ్మల్ని ముఖ్య అతిథులుగా విచ్చేసిన పిలిచినటువంటి బులిస్వామిరెడ్డి గారికి వారి బృందానికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మరి ఎప్పటి మాదిరిగానే నూట అరవై ఆరవ ఉచిత హోమియో మెడికల్ క్యాంపును ఈరోజు మాతో ప్రారంభింపజేయటం చాలా సంతోషం. మరి నూట అరవై ఆరు నెలలుగా, అంటే సుమారుగా పదిహేను సంవత్సరాలుగా నిర్విరామంగా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా మరి నిర్విరామంగా పేద ప్రజలను దృష్టిలో పెట్టుకుని ఉచితంగా హోమియో క్యాంపులను గ్రామంలో, సొంత గ్రామంలో రాజమండ్రి అల్లు రామలింగయ్య కాలేజీ వారిని రప్పించి మరి ఇక్కడ ఉన్నటువంటి పేదలందరికీ ఉచితంగా ఆరోగ్యాన్ని అందించే ఉద్దేశంతో ఈరోజు నూట అరవై ఆరో మెడికల్ క్యాంపును నిర్వహించడం చాలా సంతోషకరం. మరి భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు కొనసాగించడంతో పాటు ఈ నూట అరవై ఆరవ మెడికల్ క్యాంపును కూడా నిర్విరామంగా తదుపరి భావితరాలకు కూడా ఉపయోగపడేలాగా చేయాలని చెప్పేసి బులిస్వామిరెడ్డి గారినే కాకుండా వారి అబ్బాయి లక్ష్మణ్ రెడ్డి గారిని కూడా దీన్ని కొనసాగించాల్సిందిగా చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.